హాయ్ అండి, నేను మీ రంగుజ్యోతిని మాట్లాడుతున్నా. ఈరోజు ఫ్రైడ్ రైస్ బిర్యానీ చేస్తున్నా అండి. ఒక టీ పసుపు, ఇప్పుడు దీన్ని మనము వాటర్ వేసి ఉడకబెట్టుకోవాలి. 3 కప్పు రైస్ తీసుకున్నా అండి. నార్మల్ రైస్ తీసుకున్నా, బిర్యానీ రైస్ తీసుకోలేదు. చూడండి, ఇందులో ఒక పుదీనా, కొంచెం కొత్తిమీర, ఇవి లవంగ మొగ్గ, మరాఠీ మొగ్గ, చెక్క, పట్ట, ఇది పువ్వు, ఇవన్నీ వేసుకోవాలి. ఆనియన్స్ కూడా ఇందులోనే వేసేసుకోవాలి. ఆనియన్స్ కూడా ఇందులో వేసుకోవాలి. పుదీనా కూడా వేస్తున్నా, కొంచెం కొత్తిమీర కూడా. ఇప్పుడు దీనిలో మనం కొలతగా వాటర్ పోసుకుందాం. కానీ ఈ చికెన్ ఉడకబెట్టిన వాటర్ ఉంటాయి కండి, ఇవి అందులో పోసుకోవాలి. 2, 3, 4, 5, 6, 7, 8, 9. కొంచెం సాల్ట్, చికెన్ మసాలా, కొంచెం కస్తూరి మేతి, కొంచెం నిమ్మరసం. ఇంకా కొంచెం ఫ్రై కావాలా. ఇప్పుడు ఈ రైసు పొయ్యి మీద పెట్టేసిన అండి. ఇప్పుడు మనం ఇందులోకి కారం, చికెన్ మసాలా, కొంచెం ధనియాల పొడి, కొంచెం సాల్ట్, టమాటా ప్యూరీ. ఇలా ఫ్రై చేసుకోవాలండి. ఇప్పుడు మనం ఈ చికెన్ ఇందులో వేసేసుకోవాలి. ఇప్పుడు దీని మీద మనం క్యాప్ పెట్టేసుకోవాలి. Chicken biryani ready. చూడండి, చికెన్ బిర్యానీ రెడీ. వేడి వేడి ఫ్రైడ్ రైస్ బిర్యానీ.